Mrityunjaya, Mrityunjaya.
ఇక్కడే ఉన్నాను సార్. మీరే చెప్పారు కదా సార్, నాలుగో నెంబర్ బెడ్ మీద ఉన్న పేషెంట్కి స్పెషల్ మందు కలపమని.
ఆల్ రైట్, వీరిని అబ్జర్వేషన్ రూమ్కి తీసుకెళ్ళి.
రండి సార్. Thank you sir. ఇదే మీ బెడ్, కూర్చోండి. మీకేం కావాలన్నా నన్ను పిలవండి సార్, వెంటనే మీ పక్కన ఉంటాను. వస్తాను సార్. ఇక్కడ ఏం ఫినిషింగ్ టచ్ ఇద్దాం సార్? మీ పెట్టి చాలా బరువుగా ఉంది సార్, కష్టపడి మోసుకొచ్చాను. ఇప్పుడు నిజంగానే వస్తాను సార్. మరీ వల్లమాలిన పతిభక్తే నీకు. ఈ ప్రపంచం మొత్తం మీద ఇలాంటి హౌస్ వైఫ్ను చూడలేదు నేను. కానీ హౌస్ వైఫ్ అంటే ఎవరెడీ రేసు గుర్రంలా ఉండాలే.
ఏమండి, నన్నెప్పుడూ హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అంటారే, దానికి అర్థం ఏమిటండి?
అంటే నేను నిన్ను లేపుకొచ్చానో నువ్వు నన్ను లేపుకొచ్చావో ఎదటోటికి తెలవకుండా తికమక పెట్టేందుకు డిక్షనరీలో ఉన్న ఒకే ఒక్క మాట హౌస్ వైఫ్. రోజు దన్నాలు దశకాలు పెట్టి మరీ స్లో అయిపోతున్నావు సరసు. ఈ ప్రపంచం అంతా అబ్బో ఎంత స్పీడ్తో పరిగెడుతోంది. ఆ స్పీడ్ చూపిద్దామనే ఇక్కడికి తీసుకొచ్చా. చూడక్కడ. కుర్రాడు చూడవే పిడిలా ఉన్నాడు.
చాలే పద.
లక్ష్మి, మృత్యుంజయుడని ఇక్కడ వార్డు బాయ్. నాకేం కావాలన్నా చేదోడు వాదోడుగా ఉంటుంటాడు.
నమస్కారం అండి.
అమ్మమ్మ, మీరు నాకు నమస్కారం పెట్టకూడదు తల్లి, చిన్న కుర్రాన్ని, ఆయుష్ సగం తగ్గిపోద్ది.
మా ఆవిడ
మీ పక్క మీద ఇంటి ఆవిడ కాకపోతే వంట ఆవిడ కూర్చుంటుంది ఏంటండి? చూడగానే అనుకున్నా వస్తా.
ఎక్కడికయ్యా?
ఇంటికండి, డ్యూటీ అయిపోయింది, వేళకి ఇంటికి వెళ్ళపోతే మా హౌస్ వైఫ్, అదేనండి నా భార్య, ఏదో ఒక ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తుంది. ఆ లడ్డు ఇప్పించండి బాబు. సరస్సు, నా హౌస్ వైఫ్. దీని వాలకం చూస్తే ఏదో పనికి ఫినిషింగ్ టచ్ లా ఉందే. ఈ స్పీడ్ మనిషి ఎప్పుడొచ్చాడు ఈ గోడ మీదకి? ముందు తలుపేసి దొడ్డి తలుపు తీసుంది. ఇదేదో కొంపలు మునిగే ఎవ్వారమే. సరసు, నా హౌస్ వైఫ్. చన్నాలు సరేలేవే, ఏంటి ఇలా ఉన్నావు?
అబ్బా, మీరెంత చిలిపారు బాబు.
ఏంటే నీ గోల? నీ జుట్టు బట్టలు ఇలా ఉన్నాయేమని అడుగుతున్నాను. హౌస్ వైఫ్ ఉండాల్సిన పద్ధతి ఇదేనా అని ప్రశ్నిస్తున్నాను.
అబ్బా, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారే. కల్లోకి వచ్చి మీరెంత గోల చేశారో.
కల్లోకొచ్చి గోల చేసి మరి ఆ దొడ్డి గుమ్మం తెరిచిందేంటి?
కల్లో మీరు దొడ్డిదారినే వచ్చారండి.
దొడ్డి దోవనొచ్చి సరసమాడిపోవటానికి ఇదేమన్నా పరాయిల్లా? నా ఇల్లే కదే. మాట్లాడవే.
బాబోయ్ బాబోయ్, ఇదేదో గోలగానే ఉంది. రేపటి నుంచి ఈ ఇంటికో గూర్ఖావాణ్ణి కాపలా పెట్టాలి. ఇక ఇవాళ డ్యూటీకి ఏదన్నా మంచి ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. తాతగారు, మీ గుండె నొప్పి ఎలా ఉంది?
అలాగే ఉంది పాపం.
నోరు తెరవండి. ఇప్పుడు అటు తిరిగి పడుకోండి. ఇప్పుడు ఇటు తిరిగి పడుకో. పోయాడన్న మాట మహానుభావుడు. నమస్తేనా?
ఇవాళ నేను విడుదల చేస్తున్నాం. ఇక నుంచి అయినా బుద్ధిగా బ్రతుకు.
నా ప్రయత్నం అదే అన్నా, కానీ బుద్ధి అప్పుడప్పుడు గడ్డి తింటాను. ఏంటో అంత పైవాళ్ళు లేల.
ఇదిగో నీ డబ్బు, బట్టలు.
మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉందన్నా, కానీ తప్పదు. వస్తా. సరసు,
మా ఆయనలాగుందే.
నా హౌస్ వైఫ్.
అమ్మ బాబోయ్, మా ఆయనే. రాజు, నువ్వు వెళ్ళిపో. వస్తున్నానండి.
సరస్సు, నా హౌస్ వైఫ్.
మీకు దండం పెట్టి మూడు మాసాలైందండి.
సరసు, మూడు నెలల తర్వాత నిన్ను చూశాను. అలాగే నిండు విస్తరిని చూశాను. నీలాంటి హౌస్ వైఫ్ వడ్డించిన విస్తరి ఒకటే అనుకో, నోరు ఊరిపోతుంది. ఇదేంటి ఎవరో కతికినట్టుగా ఉంది?
కాదండి, మీరు జైలు నుంచి తిరిగొచ్చే రోజని మీకోసం పంచభక్ష పరమాన్నాలు చేసి ఉంచా. అవి ఎలా ఉన్నాయోనని కొంచెం రుచి చూశాను. భోంచేయండి.
ఫోన్ చేయనా? ఫోన్ చేయనా? సరసు, ఒక్క ఫినిషింగ్ టచ్ ఇవ్వనా? జీవితంలో పెళ్ళైన తర్వాత మొదటి రాత్రి, జైలు నుంచి తిరిగి వచ్చాక మొదటి భోజనం మరువలేనివి. <laughs> హౌస్ వైఫ్, హౌస్ వైఫ్ ఏదిది? కొంపదీసి లేచిపోయిందా? జలకమాడుతున్నావా? నేను వస్తున్నా జలకమాడటానికి. నువ్వు లోపల పనిలో ఉన్నావని నాకు చెప్పదయా?
మీరు లోపలికి వస్తూనే నా మీద పడతారని నాకు మాత్రం ఏం తెలుసండి.
సర్లే, మా హౌస్ వైఫ్ ఏది?
ఇప్పుడు నేను ఇలా లోపలికి వచ్చానండి, అమ్మగారు అలా బయటికి అలా అలా అలా.
బయటికి మాట్లాడవేంటి? బయటికి
ఇక నా రూమ్కి వెళ్ళొస్తాను, మా ఆయన వచ్చే వేళయింది. నీకేం తోచకపోతే ఈ డబ్బులు తీసుకుని అలా అలా తిరిగిరా. వస్తాను. వచ్చారా? పొద్దున్నే నేను దండం పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయారండి?
ఎక్కడికి వెళ్ళావే హౌస్ వైఫ్?
గది ఊడుస్తానని కుర్రాడు వచ్చాడు. పరాయి మనిషి ఉన్న గదిలో నేను ఎలా ఉండగలను చెప్పండి? ఎవరూ లేరు కదా అని ఆ అబ్బాయి నా దగ్గర అసభ్యంగా ప్రవర్తిస్తే నేను ఈ మేడ మీద నుంచి దూకాల్సి వచ్చేది. గది ఉడవడం అయ్యేదాకా అలా అలా వరండాలో తిరిగి వస్తున్నానండి.
ఏ వన్ హౌస్ వైఫ్ అంటే నువ్వే. నీకు ఇంక ఈ వరండా బాధలు ఉండవు. ఏ వన్ హౌస్ చూశాను, మారిపోదాం. సరసు, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు. నే బ్యాంక్ వెళ్ళి డబ్బట్టుకు రాగానే ఇట్నుంచిటే సినిమాకి వెళ్ళిపోతాం. జాగ్రత్త, పోకిరీ కుర్రాళ్ళు ఉంటారు.
జాగ్రత్తగా చూస్తున్నాను రా కుర్నాయళ్ళరా. చూస్తాంరా. అవును, నా సైకిల్ ఏమైంది? ఎవరు నాయనా నువ్వు? ఆ రోజు స్పీడు ప్రపంచాన్ని చూపించాను, అక్కడి మనిషివే అనుకుంటానే. పెట్టి నువ్వు, ఈడు, ఈడి పక్కన నువ్వు. ఏంటే ఈ సీనరే? ఆ రోజు ఈయన్ని పిడిలా ఉన్నాడన్నందుకు ఈడే నా గుండెల్లో కత్తి దింపాడు. నాయనోయ్, పిండిలా ఉన్నాడనాల్సింది నా కాపరం నిలబడేది. పోరా ఎదర్నా. నీ పేరేంటి బాబు?
రాజశేఖరం.
పోండి రాజుగారు.
నన్ను దీవించండి.
ఓసిని పతివ్రతా ధర్మం మట్టిపాలుగాను నన్ను మాజీ మొగుడిని చేసింది చాలక దీవించమంటున్నావా?
ఇల్లు అది జాగ్రత్త అండి.
వెనకటికి ఎవత్తో అర్ధరాత్రి వేళ లేచిపోతూ లేగదూడ జాగ్రత్తండి అని మొగుడుతో చెప్పి మరీపోయిందిట. అలా ఉంది నీ వరస.
మా వారికి ఫినిషింగ్ టచ్ అంటే చాలా ఇష్టం. ఉండు రాజు, ఒక్క ఫినిషింగ్ టచ్ ఇచ్చి వస్తాను. ఏమండి, అది కుర్రాళ్ల చేతిలోని కోడి కదూ, గుద్దితే గుడ్డు పెడుతుంది కదూ,
ఇందాక అట్టాగే పెట్టింది మరి.
అది ఇస్తారా?
నాకు ఫినిషింగ్ టచ్ ఇది, తీసుకోవే. ఎంత పని చేసిపోయావే హౌస్ వైఫ్. హౌస్ లేదు, వైఫ్ లేదు, లా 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 లా. ఉన్నదంతా ఊడ్చుకుపోతే ఉంది నీవేనే. సారా, ఓ సారా, మిగిలింది నీవేనే.